2019 ఎన్నికల్లో వైసీపీ విజయానికి కృషి చేస్తే తమను పట్టించుకోలేదన్నారు తాడిశెట్టి బ్రదర్స్. 2 రోజుల్లో అనుచరులతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నట్టు చెప్పారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ గెలవడానికి తాము పనిచేసినా ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదన్నారు తాడిశెట్టి మురళి.
రాజకీయమైన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మా కుటుంబం 2018లో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలో చేరటం జరిగింది. మరి 2019 ఎలక్షన్లో గుంటూరు వెస్టు, గుంటూరు ఈస్టు, మంగళగిరి, సత్తెనపల్లి, పత్తిపాడు, తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల్లో విశేషంగా కృషి చేసి అక్కడ అభ్యర్థులు గెలవటానికి ఎంతో నమ్మకంతో పార్టీ మా యొక్క సేవల్ని గుర్తించి సరైనటువంటి సముచిత స్థానం ఈ పార్టీలో కల్పిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూడటం జరిగింది. ఎప్పుడు కూడా మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వని పరిస్థితిని మేము గమనించాం. సోమవారం సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని వారి యొక్క మనసులో ఉన్న భావాల్ని గుర్తెరిగి మసులుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది.